హలో ఫ్రెండ్స్, ఈ ప్రెస్సింగ్ బటన్స్ దేనికి ఉపయోగిస్తారో ఏదైనా ఎగ్జాంపుల్ కింద చూపించనక్క అన్నారు. నా దగ్గర అయితే ఎప్పుడూ ఉంటాయండి. ఎందుకంటారా, బ్లౌజులు ఎక్కువ కుడతాను కదా. అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిప్లా కుట్టి ఇక్కడ బటన్స్ పెడతామన్నమాట. మనకి 2 బటన్స్ ఇస్తారు. కింద ఒకటి పెట్టుకుని పైన ఒకటి పెట్టుకుని స్టిచ్ చేసుకుని ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి బ్రా స్టిప్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మనకి కప్స్ పెట్టుకోం, కుట్టేటప్పుడు పెట్టుకోకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటానికి వీలుగా కూడా ఇది ఉపయోగిస్తారనమాట. ఏంటంటే దీని మీద ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోండి ఒక 3-4 చోట్ల. ఆ మార్కింగ్ ఉన్న చోట ఒక బటన్ కుట్టండి, రెండో బటన్ పైన కుట్టండి. మీకు ఎప్పుడు కప్స్ కావాలంటే అప్పుడు పెట్టేసుకుని ప్రెస్ చేసేసుకోవచ్చు. మళ్ళీ వాష్ చేసినప్పుడు కప్స్ అనేవి తీసేయచ్చు. సో ఇలా అయితే ఏంటంటే మనకి కన్వీనియంట్గా ఉంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. దీనికి ఈ ప్రెస్సింగ్ బటన్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. 2 చోట్ల అయితే నేను ఎక్కువ యూజ్ చేస్తానన్నమాట. కస్టమర్లు చెప్తూ ఉంటారు, ఒక కప్ అనేది కుట్టకండి, ఇలా పైన కుట్టేసిమ్మని. అలాంటప్పుడు నేను ఇవి వాడతాను. లింక్ ఇస్తాను, కావాలంటే తీసుకోండి కింద.